State Bank of India SBI తన క్లరికల్ కేడర్లో junior associates, customer support and sales నియామకం కోసం భారతీయ పౌరుల నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ నియామకం రెగ్యులర్ బేసిస్లో ఉంటుంది. మొత్తం 5180 సాధారణ పోస్టులతో పాటు 403 బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. దరఖాస్తు ప్రక్రియ మరియు ముఖ్య వివరాలు, అర్హత ప్రమాణాలు, వయస్సు, ఫీజులు మరియు ఇతర వివరాలకు సంబంధించిన పూర్తి సమాచారం బ్యాంకు అధికారిక వెబ్సైట్ https://bank.sb web careers current ఓపెనింగ్స్లో అందుబాటులో ఉంది. అభ్యర్థులు దరఖాస్తు చేసే ముందు మరియు ఫీజు చెల్లించే ముందు పూర్తి ప్రకటనను చూసి తమ అర్హతలను నిర్ధారించుకోవాలని సూచించారు. ఆన్లైన్లో దరఖాస్తు చేయడానికి మరియు ఫీజు చెల్లించడానికి చివరి తేదీ ఆగస్టు 26, 2025. ఈ దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 6, 2025న ప్రారంభమైంది. అభ్యర్థులు తమ సందేహాలను బ్యాంకు వెబ్సైట్లోని కాంటాక్ట్ యుఎస్ ఆపై పోస్ట్ your query link ద్వారా పంపవచ్చు. ఈ నియామకాలకు సంబంధించిన పూర్తి సమాచారం వెబ్సైట్లో అందుబాటులో ఉందని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముంబైలోని Central Recruitment and Promotion Department తెలియజేసింది.